గ్రామీణ ప్రాంతాలలో నిర్వహించే పశువైద్య శిబిరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సత్యసాయి సేవా సంస్థల గ్రామ సేవల జిల్లా ఇన్ఛార్జ్ తుమ్మల శ్రీనివాసరావు అన్నారు. బాపట్ల నియోజకవర్గం కర్లపాలెం మండలంలోని పెద్దగొల్లపాలెం పంచాయతీ పరిధిలోని మరకవారిపాలెంలో కర్లపాలెం సత్యసాయి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో డాక్టర్ అన్సారీ, డాక్టర్ సుధారాణి, విశ్రాంత వైద్యులు రజనీకాంత్లు పాల్గొని రెండు వేల గొర్రెలు, గేదెలు, ఆవులకు వైద్య పరీక్షలు నిర్వహించి రైతులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో కోటేశ్వరరావు, నాగతేజ, అబ్దుల్ రహీం, వంశీ, భరత్, వేణు, జిడుగు వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అనుగ్రహ ఆశీస్సులతో ఈరోజు కర్లపాలెం మండలం కర్లపాలెం శ్రీ సత్యసాయి సేవా సమితి క్రింద మరకావారిపాలెం గ్రామములో మెగా ఉచిత పశు వైద్య శిబిరము నిర్వహించడం జరిగింది. మరి బాపట్ల జిల్లాలో విద్యా శ్రీ సత్యసాయి సేవా సంస్థలు గ్రామ సేవల విభాగంలో మన జిల్లాలో ఇప్పటికీ ఇరవై ఆరవ క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి ఈ గ్రామస్తులు చక్కగా దీనిలో పరీక్షలు చేయించుకుని అన్ని రకాలుగా ఉపయోగించుకోవడం జరిగింది. దీనికి ముఖ్యంగా డాక్టర్ అన్సారి గారు మరియు సంధ్యారాణి గారు, సారీ సుధారాణి గారు సుధారాణి గారు ఇద్దరు కూడా చక్కగా పరీక్షలు చేసి ఓర్పుగా నేర్పుగా చక్కగా రైతులందరికీ మందులు ఉచితంగా అందజేయడం జరిగింది. ఈ మందుల సహకారము డాక్టర్ పొన్నయ్య శాస్త్రి గారు, రిటైర్డ్ ఏడీ గారు. మరియు ఇంకొక విశేషం.